Hi friends, pinni channel నుండి. ఇది చూసారా, ఈ ఆకుకూర ఒకసారి చూడండి. ఇది కర్ణాటకలో ఎక్కువ దొరుకుతుంది, మన ఆంధ్రాలో దొరకదండి ఎక్కువ. దీన్ని ఇక్కడ కర్ణాటకలో దీన్ని సబ్బక్కి అంటారు. మన ఆంధ్రాలో ఏమంటారో తెలీదు, నేను ఆంధ్రాలో కూడా ఎక్కువ చూడలేదు ఎక్కడ దీన్ని. ఇది చాలా ఆరోగ్యానికి చాలా మంచిదని ఇక్కడ ఏదో ఒక రకంలో దీన్ని తింటారనమాట. అంటే ఇది నువ్వు ఏదైనా ఒక గింజలు వేసి దీని జతకి ఉడకబెట్టి దాన్ని వంచించారని చేసుకుంటారు, బాగుంటుంది. తర్వాత సన్నగా తరిగి చపాతీ పిండిలో కానీ కలుపుకొని ఎలాగో అలాగా దీన్ని తింటారనమాట. ఆరోగ్యానికి చాలా మంచిదని. దీన్ని ఇక్కడ చూడండి ఒకసారి బాగా సబ్బక్కి అంటారనమాట. మన ఆంధ్రాలో ఏమంటారో నాకు తెలీదు, ఒకసారి తెలిసింటే చెప్తారా? చాలా మంచిదంట ఆరోగ్యానికి. ఆంధ్రాలో నేను చూడలే ఎక్కువగా ఎప్పుడు, ఇక్కడే కర్ణాటకలో బాగా ఎక్కువ దొరుకుతుందన్నమాట ఇది. దీన్ని ఏమంటారు ఒకసారి చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు ఈ చూడండి, ఇది ఎక్కువ వేస్ట్ కాదనమాట. ఇదంతా బాగా మెత్తగా ఉంటుంది, మనకి ఎక్కువ వేస్ట్ కాదు. ఇంత మాత్రమే తీసేయచ్చు దీన్ని. చూడండి, ఇలా ఎక్కువ వేస్ట్ కాదనమాట. దీన్ని మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఇది మనం కట్ చేసిన తర్వాత కడిగితే చాలా కష్టం కడగడానికి. అందుకోసం మనం ఏం చేయాలంటే ముందుగా ఇలా అంతా క్లీన్ చేసి పెట్టుకొని కడిగేయాలన్నమాట నీట్గా. దీన్ని కడిగేసిన తర్వాత కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఇదే ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఆకుకూరని ఇలా మనం క్లీన్ ముందుగానే క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకోవాలి, లేకుంటే ఇది కట్ చేసిన తర్వాత మనం కడగడం చాలా కష్టం అనమాట. మనం ముందుగానే ఇలా క్లీన్ చేసుకోవాలి నీట్గా. కడిగిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. చాలా సన్నగా కూడా కాదు, చాలా పెద్దగా కూడా కాదు, మీడియంగా. నేను ఈరోజు అలసందలు అనమాట, అలసందల కాంబినేషన్తో చేయబోతున్నా.
చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు అలసందలు టూ విజిల్స్ వేయించాను కుక్కర్లో. టూ విజిల్స్ వేసాక ప్రెషర్ తీసేసాను. ఇప్పుడు ఇందులోకి నేను ఆకుకూర వేస్తాను. ఇది ఇలా కట్ చేసి ఇంకా సన్నగా కట్ చేసుకొని మనము బీపి రొట్టె కానీ రాగి రొట్టె కానీ అందులో కూడా వేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఇది తొందరగా ఉడికిపోతుంది అనమాట ఆకుకూర. అందుకోసం నేను అలసందలు టూ విజిల్స్ ముందుగానే వేయించి తర్వాత వేస్తున్నా. ఇలా అంతా వేసుకొని ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టకూడదు అనమాట, అలాగే ఉడికించుకోవాలి. దీనికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. వేసి మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బాగా ఉడుకుతోందనమాట. ఉడికేసింది చూడండి. ఎక్కువసేపు ఉడకపెట్టకూడదు, చాలా నున్నగా అయిపోతుంది. ఇవి ఉన్నాయి కదా, అవి కొద్దిగా ఇలా మనము ప్రెస్ చేస్తే మెత్తగా అయిపోతాయి అన్నమాట. అంటే ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఆఫ్ చేసేస్తాం. దీన్ని ఇలా ఒక గిన్నె మీద రంధ్రాల గిన్నె పెట్టుకొని ఇందులోకి దీన్ని వేసేసుకుందాం. ఇలా వేసేసుకోవాలి. ఇలా వంచుకోవాలన్నమాట. మనకి కింద చూడండి నీరు, ఈ నీరుని చల్లేయకూడదు అనమాట. నీటిలోకి మనము కావాలంటే పచ్చిమిరపకాయలు అవన్నీ కొద్దిగా వేయించుకొని మిక్సీకి వేసి కలుపుకోవచ్చు, కొద్దిగా చింతపండు పిసుకొని. లేదంటే మనం దీంట్లో కొద్దిగా కొబ్బరి పొడిలన్నీ వేసి చారు చేసుకోవచ్చు అనమాట, రసం మాదిరి చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి పోపు పెట్టేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ మీద ఒక టూ స్పూన్స్ నూనె వేసుకుంటున్నా. జాస్తి ఏం పట్టదు, కొద్దిగా వేసుకుంటే చాలు. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా సాసులు, కొద్దిగా జీలకర్ర రెండు చేర్చి వేస్తున్నా. అవి చిటపట అనే లోపల చూడండి ఫ్రెండ్స్, రెండు పెద్ద ఉల్లిగడ్డలు, నాలుగు ఒట్టిమిరపకాయలు, కరివేపాకు అన్నమాట ఇవి వేస్తున్నా.
పచ్చిమిరపకాయలు ఏం అవసరం లేదు, కొద్దిగా రెండు నాలుగు ఒట్టిమిరపకాయలు వేసుకుంటే చాలు. ఫ్రెండ్స్, ఇంకొక విషయము, ఇందులోకి మనం ఆల్రెడీ దీంట్లోకి ఉప్పు వేసాం కదా, ఇప్పుడు కొద్ది దీంట్లో కొద్దిగా వేసుకోవాలన్నమాట, అంతే. లేదంటే ఎక్కువ అయిపోతుంది, చూసుకొని వేసుకోవాలి. ఇది కొద్దిగా గోల్డెన్ కలర్లోకి వస్తే చాలు. నేను కొద్దిగా ఉప్పు వేస్తున్నా, ఎక్కువ వేయడం లేదు, ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో వేసాం కాబట్టి. కాబట్టి మళ్ళీ వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వేగాయి. ఇప్పుడు నేను ఇది వేస్తున్నాను అనమాట అందులో. చూడండి ఫ్రెండ్స్, బాగా ఇలా కలదిప్పుకోవాలి. ఉప్పు కావాలంటే చూసుకొని వేసుకోవచ్చు. తినడానికి రెడీగా ఉంది. చాలా హెల్త్కి చాలా మంచిది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి మీకు దొరికితే ఇది. ఇక్కడ సబ్బక్కి సొప్పు అంటారు అనమాట. మన ఆంధ్రాలో ఏమంటారో చెప్పండి, కానీ ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.